హలో అండి, షిరిడి నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న సప్తశృంగి అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. ఇదైతే కొండల్లో ఉందండి అమ్మవారి గుడి. అమ్మవారు స్వయంగా వెలిసారు కొండల్లో, వనిమాత అని చెప్పి అయితే పిలుస్తున్నారు. ఇక్కడ పైకి వెళ్ళడానికైతే మనం ఇలా రోప్ వే అంటే ట్రైన్ ఉంటుందండి. చాలా కొండ మీద ఉందండి, నిట్ట నిలువుగా వెళ్తుంది. ఇంకా మనం ఆ రోప్ వేకి వెళ్ళాలంటే మనం ఇక్కడైతే మనం టికెట్స్ తీసుకోవాలి. ఇదంతా అట్మాస్ఫియర్ ఎలా ఉందో ఒక ఎయిర్పోర్ట్ అట్మాస్ఫియర్లా చేశారండి. మొత్తం అంతా మన టికెట్ రాను పోను పైకి కిందకి కలిపి 120 రూపీస్ తీసుకున్నారు. ఇక్కడంతా మొత్తం చెకింగ్ చేసి లోపలికి పంపించారు. ఇలా క్యాబిన్స్ లాగా ఉన్నాయి. ఇంకా ట్రైన్ పైనుంచి కిందకు వచ్చినప్పుడు చూసారా, పైన క్యాబిన్స్ ఉన్నాయి. ఈ క్యాబిన్స్లో ఒక్కొక్క క్యాబిన్లో 10 మెంబర్స్ పెట్టారండి. ఇంకా మేమైతే ఒక్కొక్క క్యాబిన్లో నుంచొని ఇంకా పైకి అయితే వెళ్ళాం అమ్మవారి టెంపుల్కి. చాలా కొండ మీద ఉందండి, అసలు నిట్ట నిలువుగా ఉంది. మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అంత పైన ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి మేమైతే అమ్మని శుక్రవారం రోజు, అందులోనూ మామూలుగా అయితే గురువారం వెళ్దాం అనుకున్నాము, కానీ ఆ రోజు క్యాన్సిల్ అయ్యి శుక్రవారమే అమ్మవారి దర్శనం అయిందండి. మాకైతే చాలా బాగా అనిపించింది.
అసలు ఈ అమ్మవారు ఎవరు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.